చూడండి ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేమైతే చేపల మార్కెట్కి వెళ్తున్నాము. చేపలు పట్టేదానికి పోతున్నాం, చేపలు తెచ్చేదానికి పోతున్నాం. భానుతో కలిసి చేపల మార్కెట్కి వెళ్తున్నాం. ఓకే, చూపిస్తా చూడండి మీకు. చూడండి, కువైట్లో డ్రైవింగ్ పద్ధతులన్నీ చాలా మార్చాలన్నమాట. లేదనుకో ఫైన్లు పడిపోతాయి. ఫ్రంట్లో కూర్చున్న డ్రైవర్ కూడా బెల్ట్ వేసుకోవాలా. అయితే డ్రైవర్ ఫోన్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫ్రంట్లో కూర్చున్న ప్యాసింజర్ డ్రైవర్ అంటాను సారీ, బెల్ట్ వేసుకోవాలా, లేదంటే ఫైన్ వచ్చేస్తుంది. ఫైన్ ఎవరికి వస్తుంది? బండి నెంబర్, బండి ఎవరి పేరుతో ఉంటే వాళ్ళ పేరుతో ఫైన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఉండే రూల్స్ ఆటోమేటిక్గా. చూడండి ఎంతెంత బ్రిడ్జీలు, ఆకాశం లాంటి బ్రిడ్జీలు ఉన్నాయి. రౌండ్ అయ్యి బాను, రౌండ్ అయ్యి మన వాళ్ళకి అందరికీ దవారు చూపిస్తామా. చిన్న చూడు ఎలా అందంగా ఉంది చూడు దవారు, ఇదే భలే ఉంటుంది. ఇంకా నైట్ పూట అయితే ఇంకా చాలా అందంగా ఉంటుంది అది. చూడు నీళ్ళు. నాకు తెలిసింది ఈ ఏరియాలో అయితే మంచి అందమైన దవారు ఇదే. ఇలా ఉంటాయండి అన్ని మంచి మంచి మేము చూపిస్తా ఉంటాం. మీరు చూడాలా, మీరు చూసి మాకు సపోర్ట్ చేస్తా అంటే మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు ఇక్కడ బయట దేశాల్లో ఏముండాయి ఏమనేది అన్ని మేము చెప్తా ఉంటాం, చూపిస్తా ఉంటాము. మీరు చూసేసి అట్లా తోసేసి అట్లా ఓపిక ఉండాలా. వీడియోలు పెద్ద వీడియోలు రే చూస్తాం ఏముంది ఎట్లనేది చూ చూసి ఆనందించండి. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏ ఒకటి చేయకన్నా ఒప్పుకొని నేను ముందే చెప్తానా, జాగ్రత్త. ఏమన్నా వచ్చేసాము చేపల మార్కెట్కి వచ్చేసాము.
అంతే.
చూడండి, నెక్స్ట్ సిగ్నల్ వెళ్ళలేదు ఇటన్నా.
నెక్స్ట్ సిగ్నల్ కదా.
ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే శరత్ చేపల మార్కెట్కి అయితే వచ్చా. మగమహారాజైన జంబూరి అంబూరి అంబూరి చేప అయితే కొన్నాను. ఇది అయితే మామూలుగా అయితే మార్కెట్ అయితే చాలా రేట్ అనమాట. ఈరోజు కువైట్ వాళ్ళు తింటారు, మన వాళ్ళు రేట్ ఎక్కువ అని చెప్పి చాలా మంది తినరు. నేనైతే ఒకటి కొనేసాను. చూడండి ఎట్లున్నాయో, రెండు కలిసి కూడా ఫోర్ కేడీ అంటే మన డబ్బు పన్నెండు వందలు అనమాట. సూపర్గా ఉంటుంది చేప. ఓకే బాయ్, చూడండి.
ఇక్కడే చేపల మార్కెట్ కూడా ఏటీఎం కూడా ఉంటాయి. మన కావాల్సిన డబ్బులు అన్నీ కొనుక్కోవచ్చు, ఇవన్నీ తీసుకోవచ్చు. ఇదంతా ఏటీఎం. ఇప్పుడు వచ్చి మనం చేపలు గోకేది ఒకటి తీసుకోవాలా. లెమన్ లెమన్ కూరగాయలు తరకారీ. పొట్టి చేపలు ఉంటాయి బాగా, జనాలు బాగుంటాయి.
ఉమ్.
ఫ్రూట్స్ కూడా ఇక్కడే ఉంటాయి చూడండి. ఇవన్నీ ఫ్రూట్స్వే, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్కటి మనం చేపలు గోకేది కావాలంటే ఈ దగ్గరికి పోవాలి. చేపలు ఉంటాయి. చోటా వాళ్ళ చోటా వాళ్ళ ఏ
అది వంగిపోతుంది అన్న,
అది వంగ తెచ్చినాను నేను.
ఇదే బెస్ట్. ఎంతంటే ఇదే?
దినారు రూపాయలు
వా దినార్ దేదో భయ్.
దినారు రూపాయలు ఇది లూజ్ దినారే బయట ఇంకా వస్తే డబ్బులు పెడతా ఉండడమే. చూడు, ఒక దినారు ఈ కడ్డీ, ఈ కడ్డీ ఒక దినారు. ఏం చేయాలి? ఈ కడ్డీ బి ఒక దినారు. ఏం చేయాల? అయితే మనమే కడుక్కోవచ్చు, అది ఉంటే మంచిది. బాను చేపలన్నీ కొనేసినామా?
అన్నా కొనేసినాం, పడదా
ఇంకా మనం ఇంటి దారి పడదామా? ఓకే బాయ్, రాండి. చేపలు పట్టే వలలు చూడు, గాలాలు కానీ వలలు కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. అన్ని చేపలు పట్టేసి ఉంటాయి. ఈరోజు చేపలు సముద్రంలో ఏటకు పోయేటప్పుడు ఈ గాలాలు, పాతాల భైరవి అంటాం మనం, పాకాల భైరవి, ఇనపది కడ్డీసుడు అవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ చేపల మార్కెట్లోనే దొరుకుతాయి. ఫోటో కూడా కొట్టేది. ఇవన్నీ చేపల మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ ఇక్కడే దొరికేది.
ఉన్నా ఆడున్నా.
ఏం కావాలంటే అన్నీ ఉన్నాయి.
బాయ్. మనము ఈ రోజైతే వచ్చిన టైం చాలా బాగుంది. ఎందుకంటే అనుకున్నట్టు అనుకున్నట్టు తక్కువ రేట్లో మంచి మంచి చేపలన్నీ కుదిరాయి అనమాట. కొనేసాం చూడు, రెండు కీసులకు, ఒకటి రెండు కాదు, తక్కువ డబ్బుతో మంచి కాస్ట్లీ చేప కొన్నాం. రారా మనము ఎక్కడున్నా కానీ బయలుదేరే వేళ విశేషాలన్నీ బాగుండాలని ఈ రోజు అయితే మా యంగ్ మ్యాన్ మా భానుతో అయితే వచ్చాము. మంచి టైంలో వచ్చాము, మంచి చేపలు కుదిరాయి. పోయి ఇంకా పోయి మసాలా పెట్టి కూర చేసి నాయనా సప్పరించాలంటే అంటే రెండు కీసులకు. Okay bye. చూడండి ఎదురుగంతా సముద్రమే. ఆ సముద్రంలో పట్టడం, ఈ సముద్రంలో కొనడం చేపలు. బండి పీకాలదా వెనక పెడదాం. లైలా. ఓకే, ఇంకేం లేవు కదా, అన్ని మర్చిపోకుండా తెచ్చినాం కదా, ఇంటికి పోదామా?
పోదాం.
బాయ్ బాయ్ బాబు, అందరికీ ఫుల్ వీడియో పెడతా, మిస్ కాకుండా చూడండి. కువైట్లో చేపలు ఎలా ఉంటాయి, ఎంతెంత చేపలు, ఎక్కడ సముద్రం దగ్గర ఎక్కడ దొరుకుతాయి అన్ని కూడా చెప్పాను అనమాట. మిస్ కాకుండా వీడియో ఫుల్ వీడియో అందరూ చూడండి, ఏ ఊరు మిస్ కావద్దండి. Okay bye.